Is it necessary to sit under kind of the calendar if we are doing soul, uh, soul Elevation song? No, if you have a problem, a okay. Soul Elevation has no need, but okay. you have some kind of a dark energy, then you must sit in front of the calendar and play the song and be we'll forgiven. If you just play yes. to elevate soul, fine, you just have to play the song. That should take care okay. of it. Huh? Okay, okay. Thank you. I think I will repeat oh, this again sorry. once more for people to understand. Hmm? Everybody is very confused. Yes. First, they don't attend our workshop. They don't attend our Facebook live. Then how do I create every time they call us? Every person has got different different things. Understanding, no? Let me tell you once and for all. Okay? Now, the sole elevation song, the sole purpose, like last year, was to elevate song. Elevate all the souls that come to your house visiting you. Some of them will send to you because of blackness. That's going to be a bit difficult. Some will just come. సార్ సోల్ ఎలివేషన్ సాంగ్ ప్లే చేసేటప్పుడు క్యాలెండర్ ముందు తప్పనిసరిగా కూర్చోవాలా మేడం సోల్ ఎలివేషన్ అంటే ఒక సోల్ సోల్స్ ఎలివేట్ చేయటాని కోసమైతే కనుక క్యాలెండర్ ముందు కూర్చోకర్లేదు ఒక సాంగ్ ప్లే చేస్తే సరిపోతుంది కానీ డార్క్ ఎనర్జీ రిమూవల్ ఉంటే కనుక వాళ్ళు తప్పనిసరిగా క్షమాప్రార్థనలు చదివి క్యాలెండర్ ముందు కూర్చుని సోల్ సాంగ్ ప్లే చేయాలి అంటే సోల్స్ని మాత్రమే ఎలివేట్ చేయాలనుకున్నప్పుడు సోల్ ఎలివేషన్ సాంగ్ ఒక్కటి ప్లే చేస్తే సరిపోతుంది అందరికీ అర్థమయ్యేలాగా నేను దీనిని ఇంకొకసారి చెప్పాలనుకుంటున్నాను చాలామంది మన వర్క్షాప్స్కి హాజరవ్వరు మరియు ఫేస్బుక్ లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయరు అలాంటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు వాళ్ళు కాల్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి సోల్స్ని ఎలివేట్ చేయాల్సి వస్తుంది అందుకని సోల్ ఎలివేషన్ సాంగ్ని యాక్టివ్ చేశాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోల్స్ని ఎలివేట్ చేయటమే మీ ఇంట్లో ఉన్న సోల్సు మీ ఆఫీస్లో ఉన్న సోల్సు లేకపోతే బ్లాక్ మ్యాజిక్ ద్వారా మీకు పంపబడిన సోల్స్ ఈ సోల్స్ ఎలివేట్ చేయడం కొంచెం కష్టతరమైన పని అలాగే కొన్ని సోల్స్ విజిటింగ్ సోల్స్ ఉంటాయి అంటే మీరు దివ్యాగ్ని చేస్తున్నప్పుడు మీ ఆరా చాలా ప్రకాశవంతంగా ఆత్మలకి కనిపిస్తూ ఉంటుంది అందుకని అవి ఆ కాంతికి అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరికి వస్తూ ఉంటాయి ఇలాంటి వాటిని ఎలివేట్ చేయటమే దీని ముఖ్య ఉద్దేశము when you are having some kind of black magic first level second level third level then you must sit in front of the calendar play the song and read affirmation page number one and page number seven whoever is not happy with me from my family you're married from my wife's family or my spouse's family and from my work and anybody else outside either one or anybody from outside it's very important to do that huh? really forgiveness is when you remove black magic ఇంకొక విషయం ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్ ఫోర్త్ లెవెల్ ఫిఫ్త్ లెవెల్ ఉందనుకోండి వారు తప్పనిసరిగా ప్రార్థనలు చదివి క్యాలెండర్ ముందు కూర్చుని సాంగ్ ప్లే చేసుకోవాలి ప్రార్థనలలో ఒకటో పేజీ ఏడో పేజీ చదవాలి ఏడో పేజీలో బ్రాకెట్స్లో నా కుటుంబంలో కానీ నా భార్య కుటుంబంలో కానీ బయట ఎవరైనా సరే నా ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న అందరి ఉన్నతాత్మలకు అని చెప్పి సెవెంత్ పేజీలో చదవాలి బ్రాకెట్స్లో చదివి సోలెల్వేషన్ సాంగ్ ప్లే చేసుకోవాలి డార్క్ ఎనర్జీ రిమూవల్కి అయితే కనుక మీరు క్షమాప్రార్థనలు చదవటం క్యాలెండర్ ముందు కూర్చుని సోలెల్వేషన్ సాంగ్ ప్లే చేసుకోవటం తప్పనిసరి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను సార్ ఈ సోల్ ఎలివేషన్ సాంగ్ని క్యాలెండర్ లేకుండా హోటల్స్లో కానీ హాట్ హాస్టల్స్లో కానీ ప్లే చేసుకోవచ్చా తప్పకుండా చేయొచ్చు మేడం సోల్ ఎలివేషన్ కోసం అయితే సోల్ ఎలివేషన్ సాంగ్ని హాస్టల్లోనూ హోటల్స్లోనూ ప్లే చేయవచ్చు కానీ కొన్ని మొండి సోల్స్ ఉంటాయి అవి మాత్రము ఎన్ని వేట